Eluru నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా చంటి గారిని చూడాలనుకున్నారా, నాని గారిని చూడాలనుకున్నారా?
Eluru నియోజకవర్గం అయితే చంటి గారిని చూడాలనుకుంటున్నాను.
అది కూటమి అభ్యర్థిని చూడాలను.
కూటమి అభ్యర్థి Eluru వరకే, Eluru వరకు అయితే చంటి గారు, అవుట్డోర్ అయితే మళ్ళీ అవుట్డోర్ అయితే నేను చెప్తాను. సీఎం అయితే జగన్ గారు అవ్వాలని మా కోరిక. అది
అంటే ఇప్పుడు చంటి గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు నియోజకవర్గం?
సుమారుగా ఒక 15-20 వేలు మెజార్టీ రావచ్చు.
అచ్చా, ముఖ్యమంత్రికి ఎవరైనా చూడాలనుకున్నారు?
జగన్మోహన్ రెడ్డిని.
జగన్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు?
అక్కడ పులివెందుల్లోనే
ఆహా, మొత్తం 175 సీట్లు.
175కి 105 100 అలా ఉంటుంది.
అంటే రోడ్ల వ్యవస్థ బాగాలేదని అంటున్నారు కదా Eluru.
బాగోలేదు, రోడ్డు వ్యవస్థ బాగోలేదు. కానీ ఆడోళ్ళకి ఈ బాగా చేశాడు, దానివల్ల గెలిస్తే గెలవాలి, దానివల్లే, లేకపోతే లేదు. అది
అంటే నవరత్నాలు అందరికీ రావట్లేదు, కేవలం వైసీపీ వాళ్ళకి వస్తున్నాయి అనే రూమర్ ఉంది కదా.
లేదు, అందరికీ నవరత్నాలు వస్తున్నాయి, డెవలప్మెంట్ మాత్రం లేదు. సొమ్ములు మాత్రం అందరికీ పడుతున్నాయి, డెవలప్ మాత్రం లేదండి. దాని మీద ఓడిపోతే దాని మీద ఓడిపోవాలి తప్ప పంచ
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవటాన్ని ఎలా చూస్తారు?
బాగా నచ్చలేదండి మాకు నచ్చలేదు. సింగిల్గా రావాలి, ఒక్కడి మీదకి ఒకరికే రావాలి, నలుగురి మీదకి ముగ్గురు కలిసి రావడం ఏంటి? అది తప్పు, అది తప్పు. ఆ నిర్ణయం మీద ఖండిస్తాను. సింగిల్గా అయితే చంద్రబాబు గారు కొట్టేస్తారు సింగిల్కి వస్తే. పవన్ కళ్యాణ్ వల్ల ఏం అవ్వదండి, ఏమవుతుంది, వేస్ట్. ఆ ఉన్న 20 మెజార్టీ పోతుంది. అది మహా గెలిస్తే 6-7 గెలుస్తాడు ఆయన, అంతే, అంతకుమించి ఎక్కువ గెలడు.
అంటే ఇప్పుడు రాజధానిగా ఏది ఉండాలనుకున్నారు, అమరావతి, వైజాగ్?
రాజధాని అమరావతి.
అంటే పవన్ జగన్ గారు నేను వైజాగ్ తరలిస్తానని అంటున్నారు.
అది జరగదండి. ఆడు అంటున్నారు కానీ అంటే జగన్ గారు అంటున్నారు కానీ అది జరగదు. ఎప్పటికీ ఈయన గెలిచిన సరే అమరావతిలో ఉంటుంది రాజధాని. అది
అంటే చంద్రబాబు గారు సూపర్ 6 అనే పథకాలు పెట్టారు కదా, నేను జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తాను, ఎక్కువ సంక్షేమము, అదే విధంగా డెవలప్మెంట్ చూపిస్తాను అంటున్నారు కదా.
పెట్టారు. అవును కరెక్టేగా. మరి ఇప్పుడు ఈయన తిడుతున్నాడుగా, ఆయన అప్పులు చేసి మరో శ్రీలంక చేస్తానంటున్నాడుగా చంద్రబాబు గారు. మరి ఈయన ఏం చేస్తాడు? ఈయన చేసేది ఇంకా ఎక్కువ చేయ. ఇప్పుడు ఈయన పెట్టిన పథకాలు అయితే సాధ్యపడి పని పథకాలు కాదు, అలాంటివి పెడుతున్నారు, అది తప్పు.
అంటే
డెవలప్ చేస్తారన్నారు కానీ పథకాలు సూపర్ సిక్స్లు ఊరికనే చేస్తాం అంటే బాగోలేదు, అది మంచి పద్ధతి కాదండి. ఆయనకంటే బాగా డెవలప్ చేస్తాను అంటే అది బాగుంది, అన్నీ ఊరికనే చేస్తానంటే తప్పు అది.
అంటే ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలవుతుంది అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును, అప్పుల పాలంటే అన్ని రాష్ట్రాల్లో అప్పుల పాలే. ఎక్కడ సరిగ్గా ఉంది? ఏ రాష్ట్రం సరిగ్గా ఉంది? అన్ని రాష్ట్రాలు అలాగ ఉన్నాయి కదండి. అది అవి ఏంటంటే కొద్దిగా అప్పులైనా కొద్దిగా అభివృద్ధి అవుతున్నాయి, ఇక్కడ అప్పులు అవుతుంది, అభివృద్ధి కావట్లేదు, అంతే తేడా.
లోకేష్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ వేస్ట్ అండి.
అంటే
చంద్రబాబు గారు ఇష్టం అండి, తెస్తే చంద్రబాబు గారు, లేకపోతే జగన్. లోకేష్, పవన్ కళ్యాణ్ వేస్ట్ క్యాండిడేట్లు, ఎందుకు పనికిరారు ఇద్దరు. వాళ్ళిద్దరు చెయ్యాలి. చెప్తే జగన్ గారు, చంద్రబాబు గారు చేస్తే ఇంకా బాగుంటుంది నన్ను అడిగితే. నా అభిప్రాయం జగన్ గారు, నా అభిమానమే చెప్తున్నాను కానీ చంద్రబాబు జగన్ గారి కంటే చంద్రబాబే రైట్.
బాగా చేయగలడు ఆయన. వీళ్ళిద్దరూ అనవసరం అండి, వేస్ట్ క్యాండిడేట్ వీళ్ళిద్దరు కూడా. పవన్ కళ్యాణ్ వాళ్ళు ఏమవుతుంది చేస్తే బాబు గారు చెయ్యాలి. అది
Okay sir, thank you. నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీరు నాని గారిని చూడాలనుకుంటున్నారా, చంటి గారిని చూడాలనుకుంటున్నారా?
చంటి గారు.
అంటే నాని గారు నేను అభివృద్ధి చేశాను, ఓట్లేస్తే నాకే వేస్తారు అంటున్నారు కదా.
అంటే eluru వస్తే మామూలుగా కాదు, పేటల్లో కూడా కొట్టేస్తారు జనం మీకు.
అంటే చంటి గారికి వస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
మెజార్టీ ఉందన్న, సింగిల్ హ్యాండ్ మీద నుంచి ఆటోమేటిక్గా ఆయన గెలుస్తారు.
అంటే పైన అధికారం ఎవరికి రావాలనుకుంటున్నారు, చంద్రబాబు గారికా జగన్ గారికా?
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏదైనా మనకి అవకాశం ఉంది.
అంటే 175కి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
175గా ఆయన రావాలి కదా సీట్లు జగన్ గారికి.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో కలవటాన్ని ఎలా చూస్తారు కూటమిని?
ఆయన అయితే మటుకు మేము అనుకున్నది eluru ఆశించింది అయితే మటుకు జనసేనకి ఇస్తారు అనుకున్నాం అభిమానంతో. కాకపోతే ఈయన చేసిన పని కూడా మంచి నెంబర్ 1.
అంటే ఇప్పుడు నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, ప్రతి పథకం నాది ప్రతి ఇంటికి చేరింది అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఉందన్న, అదే దోచుకున్నవాడు దోచుకున్నంత, తెలవని వాళ్ళది ఏముంది? మేము చెప్పాల్సిందే ఇంకా తెలిసిన వాళ్ళు తెలియదంత. తిన్న వాళ్ళు తిన్నారు, అది ఎప్పుడు ఉండేదే.
అంటే రోడ్ల వ్యవస్థ ఎలా ఉందన్న eluru లో?
రోడ్ల వ్యవస్థ ఎలక్షన్ వస్తుంది కదండి, ఇప్పుడు ఇప్పుడు వేశారు. మరి ఎన్నాళ్ళు ఏమైంది ఇదే రోడ్లు? ఇన్ని రోజులు రోడ్లు పట్టించుకుంది, ఇప్పుడు ఎలక్షన్ టైం దగ్గరికి వస్తుందని చెప్పి వాళ్ళు తిరగడానికి వేసుకున్నట్టు ఉంది రోడ్లు.
అంటే ఇప్పుడు రాజధానిని తరలిస్తానంటున్నారు కదా వైజాగ్, దాని మీద మీ అభిప్రాయం?
ఎలా అదైనా బిస్కెట్ ప్యాకెట్ ఏంటన్నా పక్క చేతిలో పెడతానికి వాళ్ళు అనుకుంటే అయిపోద్ది. జనం అభిప్రాయాలు ఇవన్నీ సేకరించి చేస్తే శుభ్రంగా ఉంటాం.
అంటే ఫైనల్ గా 2024లో సీఎంగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
మనమైతే మరి నాకు తెలుస్తుంది నాయుడు గారు ఉంటే చాలా బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారు.
ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యే గారు చంటి గారు.
ఓకే అన్న, thank you. Eluru నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా నాని గారిని చూడాలనుకుంటున్నారా, చంటి గారిని చూడాలనుకుంటున్నారా?
ఇద్దరు పోటీ పోటీగా ఉన్నారండి. మనకైతే నాని గారు చంటి గారు అనేది పక్కన పెడితే నేనైతే జగన్కి పెద్ద ఫ్యాను, జగన్ గారు రావాలని అనుకుంటున్నా. అది
అంటే ఒకళ్ళు జగన్ గారికి వస్తే ఎంత మెజార్టీ వస్తుంది అంటారు 175కి?
ఇంచుమించుగా 175 175 రాకపోవచ్చేమో, ఒక 100 అయితే 100%.
అంటే నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేకపోతున్నారు
ఈ నియోజకవర్గం అయితే పోటాపోటీగా ఉంది, చెప్పలేను.
అంటే ఇప్పుడు సూపర్ 6 పథకాలు అనేసి చంద్రబాబు గారు తీసుకొచ్చారు కదా,
అవి ఏమి ఉండవండి, ఏం జరిగే పనులు కాదు, నేను చెప్తున్నాను కదా.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవటాన్ని మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గురించి అయితే నేను మాట్లాడలేనండి.
ఏమన్నా?
ఏమంటే ఆయన నిమిషానికి ఒక మాట మాట్లాడతాడు. అంటే మనం యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాం, దానికి దీనికి క్యాల్కులేషన్ ఉండదు.
అంటే ఇప్పుడు నవరత్నాలు ప్రతి ఇంటికి వెళ్ళట్లేదు, కేవలం వైసీపీ వాళ్ళ ఇంటికే వెళ్తున్నాయి అనేసి.
అది కరెక్ట్ కాదు, అది 100కి 100% కరెక్ట్ కాదండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం చూస్తాం, జనాల్లోకి వెళ్తున్నాం, ఎవరైతే టీడీపీ ఉన్నారో, ఎవరైతే పక్కా మేము టీడీపీ ఉన్నాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇల్లు వచ్చినాయి, వాళ్ళకి అన్ని సేవలు అందుతున్నాయి, వాళ్ళకే తెలుసు వాళ్ళకి ఒకప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది వాళ్ళకి 100% తెలుసు.
ఉమ్,
కానీ వాళ్ళు ఏంటంటే పార్టీ అభిమానం మీద బయటికి చెప్పలేకపోతున్నారు అంతే.
ఉమ్,
100% వైఎస్ఆర్సీపీ అయితే పార్టీ పరంగా జగన్ గారు అయితే మంచి మంచి పథకాలు తీసుకొచ్చారు, చాలా బాగుంది అసలు.
ఉమ్,
ఎందుకంటే వాలంటీర్స్ అనేది నెంబర్ 1 దాంట్లో ఇంటింటికి తిరగడం, సేవలన్నీ అందించడం. ఎక్కడుంది ప్రతిసారి ఇప్పుడు నాడు నేడు చూస్తే అసలు స్కూల్స్ అప్పుడు చూడండి ఇప్పుడు చూడండి ఎలా ఉందో అసలు. హైయర్ ఎడ్యుకేషనే కానీ డెవలప్మెంటే కానీ, ఎడ్యుకేషన్ అనేది కావాలి కానీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలి. ఇక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుంది జనాలకి. ఆ డ్రెస్సులే కానీ 8th class చదువుతున్న పిల్లలకి ట్యాబ్లు ఇస్తున్నారు చూసారుగా. అవన్నీ జనాలు చేస్తున్నాయి. కన్ఫామ్గా నెక్స్ట్ జగనే వస్తాడు. నేనైతే అవునైతే జగన్.
ఉమ్. 2024లో జగన్ గారు గెలిచిన తర్వాత మీరు ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి సంక్షేమం కోరుకుంటున్నారు?
నేనైతే ఇప్పుడున్న దానికి డబల్గా ఇంకేదైనా ఉంటే అంటే నేనైతే ఒకటే చెప్తాను భయ్య, మనకు కావాల్సింది ఏంది కాదు, విద్య వైద్యం ఈ రెండు జనాలకు ఫ్రీగా వస్తే మొత్తం అందరూ బాగుపడతారు. ఈ రెండే నేనైతే కోరుకున్నది.
ఉమ్,
విద్య పరంగా చూసుకుంటే అప్పటి మీద ఇప్పుడు చాలా డెవలప్ అయింది, వైద్యపరంగా కూడా చాలా డెవలప్ అయింది. 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పుడు 25 లక్షల లిమిట్ పెంచాడు, చాలా బాగుంది.
ఉమ్. అంటే ఫైనల్ గా 2024లో సీఎం గా మీరు జగన్ గారిని చూడాలనుకున్నారు.
అవును 100%.
ఓకే అన్న, thank you. Eluru నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా నాని గారిని చూడాలనుకుంటున్నారా లేదా చంటి గారిని చూడాలనుకున్నారా?
నానిగారిని చూడాలనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు చంటి గారు కంపల్సరీగా నేనే గెలుస్తాను అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
మేము నానిగారు కూడా అభివృద్ధి చేశారు, కార్యకర్తలు కూడా మేము కూడా తిరిగాం కాబట్టి మేము కూడా నానిగారే గెలుస్తారని మా అభిప్రాయం అండి.
ఉమ్, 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 ఉమ్. అంటే చంద్రబాబు గారు సూపర్ 6 అనే పథకాలు ఇచ్చి నేను జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తా అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అమలుపరిచిన పథకాలు ఎన్నన్నా అవ్వచ్చన్నా, అమలుపరిచే జగనన్న పథకాలకి మేము సిద్ధం.
ఉమ్, ఉమ్. ఒకవేళ వస్తే నాని గారికి ఎన్ని ఓట్ల మెజార్టీ రావచ్చు అంటారు?
నానిగారికి వస్తుందండి, వస్తే ఒక 20,000 దాకా మెజార్టీ రావచ్చు.
అంటే ఇప్పుడు జగన్ గారిని చూసుకుంటే ఆ, ఆ, రాజధానిని వైజాగ్ తరలిస్తా అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని విషయంలో జగన్ గారి పరిపాలన, ఆయన పరిపాలన ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు పరిపాలన విధానాన్ని.
ఉమ్,
మాకు వైజాగ్ అన్నా పర్లేదండి, వైజాగ్ అయినా క్యాపిటల్ అనేది ఎక్కడన్నా వైజాగ్ మూడు చోట్ల అభివృద్ధి చెందేటట్టేగా చేస్తున్నారు ఆయన, అభివృద్ధి చెందకుండా ఏం చేయట్లేదు కదా.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు నాని గారిని చూసుకుంటే రోడ్ల వ్యవస్థ చాలా దారుణంగా ఉంది Eluru లో అంటున్నారు కదా, దాని మీద ఎటువంటి చర్య తీసుకోవట్లేదు నాని గారు అని అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఉన్నప్పుడు కూడా అదే కైకలూరు రోడ్లే కానీ, ఏ రోడ్లు గుడివాడ వెళ్ళే రోడ్లే కానీ, ఆ రోడ్లే కానీ, ఏ రోడ్లన్నా చూసుకోండి, ఆ రోడ్లన్నింటిలో కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు అభివృద్ధి చెందిన ఇగోండి ఈ రోడ్లు కాలనీలో, మా ఏరియాలో, మా నియోజకవర్గంలో 19వ డివిజన్లో ఇగోండి రోడ్లు కానీ ఎక్కడికక్కడే డెవలప్మెంట్లు అన్నీ చేశారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
ఆ వాలంటరీ వ్యవస్థ అంటే ఇంకా ఎక్సలెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ కోసం గత ప్రభుత్వంలో ఏంటంటే ఒక పెన్షన్ కోసం ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలంటే, ఒక ముసలోళ్ళు ఎక్కడికో వచ్చి చేయాలంటే చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏ పనైనా సులువుగా ఉంది. అంతకు ముందు ప్రభుత్వంతో పోల్చుకుంటే వాలంటరీ వ్యవస్థ వల్ల పెట్టడం వల్ల జగన్ గారు చాలా బాగా ఇది ఉంది.
అంటే చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో రౌడీలు రాజ్యం వెళ్తున్నారు అని అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
రౌడీలు రాజ్యం అనేది అది మామూలుగా అంటారు కానీ ఎవరండి రౌడీలు? ఎవరున్నారు సార్? ఎవరున్నారండి రౌడీలు? టీడీపీ గవర్నమెంట్తో పోల్చుకుంటే రౌడీలు అనేది వ్యవస్థ లేదండి. లేదు.
అంటే జగన్ గారికి వస్తే ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
జగన్ గారికి మేము అభిప్రాయంగా చెప్తున్నాము, ఒక 175 మా టార్గెట్ అండి. ఎన్ని రీచ్ అవుతాం అనేది మాకు ఎన్ని వచ్చినా సరే సీఎం క్యాండిడేట్ జగన్ గారే పక్క.
అంటే ఫైనల్ గా 2024లో సీఎంగా జగన్ గారిని చూడాలనుకుంటున్నారు.
జగన్ గారే పక్క.
Okay sir, thank you sir.
okay.
Eluru నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా నాని గారిని చూడాలనుకుంటున్నారా, చంటి గారిని చూడాలనుకుంటున్నారా?
మేమైతే ముందైతే నాన్నగారు చూడాలి, నాన్నగారికి చేసామండి. ఈసారి అయితే చంటి గారిని చూడాలనుకున్నామండి.
అంటే నేను చాలా అభివృద్ధి పనులు చేశాననేసి నాని గారు అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చెప్పుకుంటే కానీ ఏం లేదండి, జరిగి ఏం లేదండి.
అంటే ఒకవేళ చంటి గారికి వస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
గెలుపు ఖాయంగానే మెజార్టీ అనేది ఎవరు చెప్పలేమండి.
అంటే చెప్పండి.
మా వస్తే కనీసం 10,000 మెజార్టీ అయినా ఆయనే గెలుస్తారండి.
అంటే రోడ్ల వ్యవస్థ ఎలా ఉందండి eluru లో?
రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. ఈ 2 నెలల్లో ఏదో ఎలక్షన్ వస్తుందని చేశారు కానీ మరమ్మతులు అవి కూడా రిపేర్లు చేశారు, కొత్త రోడ్లు అయితే ఏం పోయలేదండి. వాళ్ళు
అంటే మీరు ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి మనం చంద్రబాబు గారిని చూడాలనుకుంటున్నాం.
అంటే వస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి?
మనం ఏం చెప్పగలమండి?
175 సీట్లు కండి.
కనీసం ఒక 85, 80 సీట్లు సరే ఆయనే అవుతారండి, కూటమి ఉంది కాబట్టి.
అంటే ఇప్పుడు నేను నవరత్నాలు ఇస్తున్నాను, నా సంక్షేమం అందరికీ వెళ్తుంది అనేసి జగన్ గారు అనడం జరిగింది కదా, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నవరత్నాలు 100కి 10 మందికి ఇస్తున్నారు, మరి మిగిలిన 90 మంది పరిస్థితి ఏంటండి? అందరికీ వస్తలేదు కదా. ఆయన వేసే ట్యాక్స్ అంటే అందరం కడుతున్నాం కానీ లబ్ధి కొంతమందే పొందుతున్నారండి.
అంటే ఇప్పుడు జగన్ గారు అమరావతి అదే రాజధానిని వైజాగ్ తరలిస్తా అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏది ఉంచితే మంచిది అంటారు?
ఏమండి, ముందులోనే ఎలక్షన్ ముందే జగన్ గారు కూడా అమరావతి రాజధాని ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ మార్పు? ఎక్కడికి తిరగాలి మేము? అక్కడ ఒకటి, కర్నూలులో ఒకటి, లేకపోతే అమరావతిలో వైజాగ్, ఎన్ని చోట్ల తిరగాలి? ఏ పనుల మీద సాధ్యపడేదేనా సామాన్యుడికి?
అంటే సూపర్ 6 పథకాలు అని చెప్పేసి చంద్రబాబు గారు తీసుకొచ్చారు కదా, అది ప్రతి ఇంటికి వస్తుంది అంటారా?
వచ్చినా రాకపోయినా మేమైతే ప్రభుత్వం మార్పు కావాలనుకుంటున్నాం. మాకు ఇప్పుడు ఈ పథకాలు లేవు, ఆ పథకాలు రావాలని ఆశ కూడా మాకు లేదు. అయితే ఈ పరిపాలన విధానం మాకు నచ్చలేదు కాబట్టి మేము మార్పు కోరుకుంటున్నాం
అంటే ఫైనల్గా మీరు చంద్రబాబు గారిని సీఎంగా చూడాలనుకుంటున్నారు.
అనుకుంటున్నామండి 100%.
అంటే ఇక్కడ చంటి గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు.
అవునండి.
Okay sir. నియోజకవర్గంలో మీరు చంటి గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారా లేదా నాని గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారా?
నాని గారే ఎమ్మెల్యే అవుతారు పర్ఫెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పర్ఫెక్ట్. ఆయన గారు చేసిన పనులు అభివృద్ధులు ఆడపడుచు కానీ అమ్మ ఒడికి కానీ ప్రతి ఒక్క పని అభివృద్ధి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారే సీఎం.
అంటే ఇప్పుడు రోడ్ల వ్యవస్థ బాగాలేదంటున్నారు కదా Eluru లో.
ఎవరన్నారు? రోడ్ల వ్యవస్థ అమ్మ ఒడి అన్ని అట్లే చేశారు చక్కగా. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా సీఎం అవుతారు. ఆయన ఓడించేది ఎవరి వల్ల కాదు. అన్న జగన్మోహన్ రెడ్డి గారే సీఎం.
అంటే ఎన్ని సీట్లు రావచ్చు అంటారు 175కి?
175కి అంటే అంతగా రావలే కానీ 120 వచ్చినా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇక్కడ నాని గారికి ఎంత వస్తాయి అంటారు నియోజకవర్గంలో మెజారిటీ?
నాని గారికి అంటే అదే చెప్పలేం కదండి.
ఓకేనా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలవటాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు ఏదో అన్నను ఓడించడానికి చూస్తారు కానీ అన్న వల్ల అన్నకి ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారే సీఎం. మొన్న కొత్త పరిపాలన చేసేదే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచివాడండి. ఆయన ప్రతి ఒక్కటి అమ్మఒడి అన్నీ చేశాడు. అలాంటి వ్యక్తిని మోసం చేసి ప్రజలు ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, ఇంటి ముందు డోర్ కొడితే పింఛను, బియ్యం ఇంటి ముందుకు బియ్యం, కోటా రైస్. ఆయన ఇచ్చాడని చంద్రబాబు నాయుడు ఎవరికి ఇచ్చాడు? అంత మోసం. మా మిస్సెస్కి 250 మార్కు 400 మార్కులు ఉన్నాయి, నాకు ఇవ్వాల. టీడీపీలో 250 మార్కులు కొన్నా ఆమెకి అంగన్వాడి పోస్ట్ ఇచ్చాడు. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. నాకు సెంటు కూడా స్థలం లేదు. అన్న ఇల్లు సెంటున్నర స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు, సెంటున్నరలో ఇల్లు కట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు నంబర్ 1.
అంటే ఇప్పుడు అమరావతిని రాజధాని మారుస్తా అంటున్నారు కదా.
రాజధాని ఉన్నారు, రాజధాని బాగుపడితే కమ్మూరు బాగుపడతారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా కమ్మూరు బాగు, అక్కడ మొత్తం ఎవరు రాజధానిలో మొత్తం కమ్మూరు పొలమే. ఆయన బాగుపడటానికి చంద్రబాబు నాయుడు బాగుపడటానికి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కమ్మూరు బాగుపడటానికి చేశారు. అలా కాదు, జగనన్న నిజాయితీగా ప్రతి ఒక్కళ్ళకి అందరికీ అమ్మఒడి అందించిండు. ప్రతి ఒక్క విలేజ్కి ఇదివరకు మేము ఇలాగా మాకు ఇది ఉంటుంది కదండి, అదేంటి రేషన్ కార్డు కానీ ఏదైనా పెట్టుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ పోవాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి దీన్ని పెట్టి వాలంటీర్ పెట్టాడు మన జగన్ అన్న. ప్రతి ఒక్క దానికి జగన్ అన్న ప్రతి ఒక్కటి చక్కగా ఏది పోకుండా ఇంటి దగ్గరికే మనం ఉన్నా లేకపోయినా తీసుకొచ్చి పెడుతున్నాం. ఆయన గారే సీఎం జగన్ నెంబర్ 1.
అంటే ఫైనల్ గా సీఎం గారు జగన్ అవుతారు.
జగనే మళ్ళీ సీఎం.
లోకేష్ గారి మీద మీ అభిప్రాయం?
లోకేష్ వేస్ట్, అసలు ఆయనకేం తెలుసు, ఆయనకేం తెలుసు, ఆయనకేం తెలుసు. వాళ్ళ నాన్న వచ్చి రాష్ట్రాన్ని ఆడుతుండు, ఇప్పుడు మళ్ళీ ఆడుతుంది.
పవన్ కళ్యాణ్ గురించి
ఆయన మనకు తెలియదు, నేను అందుకు దిగలేదు కాదు ఇంతవరకు.
Okay sir, thank you. Eluru నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా నాని గారిని చూడాలనుకుంటున్నారా, చందు గారిని చూడాలనుకుంటున్నారా?
ఇది వరకు అయ్యాం కన్నప్పుడు కన్నా అభివృద్ధి ఏం లేదు అసలు. మున్సిపాలిటీ కాడ ఇప్పుడు వరకు ఏం చేయలేదు ఆయన కదా. మన eluru జిల్లాలో చుట్టుపక్కల కూడా ఎక్కడ ఏం మున్సిపాలిటీ పని అనేది ఏమీ చేయలేదు. అలా చేశారంటే ఏం చేశారు? అభివృద్ధి
అంటే నేను అభివృద్ధి బాగా చేశాను, నేనే గెలుస్తానని అంటున్నారు కదా.
అనుకుంటారు, లక్ష మంది అనుకుంటారు. ఎవరికైనా రాజకీయ వచ్చిన వాళ్ళు గెలిచేస్తారు, పని చేసి చూపిస్తారు కదా.
అంటే చంటి గారికి ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
మరండి ఐడియా లేదు ఎంత మెజార్టీ
అంటే మీరు ముఖ్యమంత్రి
గెలుస్తారో అనుకుంటున్నాను.
రోడ్ల వ్యవస్థ ఎలా ఉందండి?
రోడ్డు ఎక్కడ బాగలేదు, ఏ రోడ్డుకి వెళ్ళినా సరే బాగలేదు. ఇక్కడే కాదు, మన eluru జిల్లాయే కాదు, చుట్టుపక్కల కైకలూరు రోడ్లోకి వెళ్ళిన అట్టయినా మరీ దారుణం. ఆ ఉండి రోడ్డు వెళ్తే ఉండి రోడ్డు దారుణం, ఇటు చూద్దామన్నా దారుణం ఉంది రోడ్డు, ఎక్కడ బాగలేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలవటాన్ని మీరు ఎలా చూస్తారు?
పర్లేదండి, మంచి పని చేస్తే ఏదైనా మంచిదే కదా. ఇప్పుడు ఈయన వచ్చాడు, ఈయన ఏం చేశాడా? ఏమీ చేయలేదు. ఏదో ఆటోలు డబ్బులు వేసాడు అన్నాడు, ఏం వేసాడు డబ్బులు? కొంతమందికి వేసాడు, కొంతమందికి వేయలేదు.
మీకు రాలేదండి?
మాకు రాలేదు. నాకు వచ్చి 2 సార్లు వచ్చింది, కానీ డబ్బులు ద్వారా పడలేదు. కొంతమంది పడి కొంతమంది పడలేదు. పడిన వాళ్ళు ఏంటంటే పని అని చెప్పుకుంటున్నారు కానీ పడలేదని చెప్పుకుంటున్నారు కదా. ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మనం చేయలేదన్న పడలేదు అన్నారు అనుకోండి, వాళ్ళు ఏదైనా చేస్తారా అని ఈ అధికారం. ఇది వరకు ఉన్న అధికారంలో ఎలాంటి పనులు ఎప్పుడూ లేవు.
అంటే
ఈ వచ్చిన కాడి నుంచి మరీ దారుణం అయిపోయింది. ఎవరికాడే
అంటే చంద్రబాబు గారికి 175కి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
అంటే లేదు ప్రస్తుతానికి ఉన్నప్పుడు. అంటే
అంటే చంద్రబాబు దగ్గర నుండి మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
అభివృద్ధి ఆయన వస్తే జాబులు ఉన్న వాళ్ళు మంచిది, జాబులు వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు చదువుకోలేని ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారండి చాలా మంది, ఆటోలు తోలుకుంటున్నారు చాలా మంది.
అంటే ఫైనల్ గా
ఇంకా దానికన్నా ఎక్కువ చదువుతున్నారు, దానికన్నా ఎక్కువ చదువుకున్న ఉన్నారు, దానికన్నా ఆటో తోలుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉండే మున్సిపల్ మనది జూట్ మిల్లు ఉంది, జూట్ మిల్లు మూసిపాడైపోయింది. గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు కదా. మరి దాంట్లో జాబ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరూ ఏమైపోయారు? వాళ్ళందరూ ఆటోలు తోలుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు. ఏమన్నా ఆడ వచ్చింది కానీ ఏమీ చేయలేదు.
రోడ్డు కుదరలేదు. ఎటు వెళ్దామని ఏదో ఒకటి ఇరిగిపోతుంది. వాడు నాకు 10,000 వేసాను అన్నాడు. 10,000 ఏ మూలక తీయండి, అవి ఇరిగిపోతాయి. ఇలా ఎంత అవుతుంది అనుకున్నా చేస్తుంటే టైర్ వచ్చి 2,500 రూపాయలు. ఆ యాక్సిల్ ఇరిగిపోతే ఎంత
ట్యాక్సీ ఇరిగిపోయింది ఆల్రెడీ.
ఎంత అవుతుంది? బోల్డ్ చూడండి ఒకసారి బయట చుట్టుపక్కలలోకి వెళ్ళి అభివృద్ధి చేశానంటే ఏ అభివృద్ధి చేశాడు? అది ఏ అభివృద్ధి చేయలేదు. ఒక రోడ్డు కుదురుగా చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని చెప్పి ఇప్పుడు అంత పోసేస్తే అయిపోయిందా? మొన్న వరకు ఏం చేశారు? ఇప్పుడు ఏం చేస్తారు? ముందు తాగేవాడు అన్నారు. ఎలాంటి ఉంది ఇప్పుడు? ఎలా ఇదివరకు మ్యాన్షన్ పెట్టి 120 రూపాయలు క్వార్టర్, ఇప్పుడు అదే ఎంత అంత 220 రూపాయలు. అలా అతి క్వార్టర్ 50 రూపాయలు ఉన్నది, 150 రూపాయలు, 100 రూపాయలు పెరిగింది.
అంటే చంద్రబాబు వస్తే ఇవన్నీ మారుతాయి అంటారా?
మారుతాయండి, కంపల్సరీ మారుతాయి. అప్పుడు ఆయిల్ రేటు, ఇప్పుడు చంద్రబాబు అయ్యి ఉన్నప్పుడు ఆయిల్ రేట్ ఎంత ఉంది? 70 రూపాయలు ఉంది, 75 రూపాయలు ఉంది. ఇప్పుడు ఎంత అండి? 110 రూపాయలు, 105 రూపాయలు ఉంది ఆయిల్ రేటు. ఇవాళ మొన్న నిన్నకాక మొన్న 2 రూపాయలు తగ్గించారు. ఆ 2 రూపాయలు తగ్గిస్తాం ఎందుకు, తగ్గిపోతుంది ఎందుకు? ఏముంది దాంట్లో తగ్గిస్తాయి. మరి ఆ రోజున అప్పుడేదో మేము చేసేస్తానని చెప్పి అప్పుడు రాజకీయం వచ్చేప్పుడు జగను పక్క రాష్ట్రం వరకేమో ఆయిల్ రేటు తక్కువ ఉంది, మన రాష్ట్రం ఏంటో అన్నాడు. ఇప్పుడు ఈడెక్కినాక పక్క రాష్ట్రం వరకు ఎట్లా ఉంది, మన రాష్ట్రం ఎట్లా ఉంది? వాళ్ళకన్నా దారుణంగా ఉంది. ఇప్పుడు 100 రూపాయలు పెంచాడు, ఆడెక్కినా 100 రూపాయలు పెంచాడు. ఏముంది? అప్పుడు కిరాయిలు ఉన్నాయి, ఇప్పుడు కిరాయిలు లేవు, అప్పుడు కిరాయిలు మరీ దారుణం. ఈడెక్కినా కదా మరీ దారుణం. బస్సులు వేసాడు ఎక్కడండి? ఇబ్రహీంపట్నం ఎక్కడ ఉంది? హైదరాబాద్ దగ్గర ఇబ్రహీంపట్నం. ఇబ్రహీంపట్నం కానీ Eluru బస్సు రోజు గుడివాడ మచిలీపట్నం బస్సులు మొత్తం ఇదే రోడ్లు. ఆటో కూడా తోలుకుంటాక ఆస్కారం కూడా లేదు. పొద్దున అన్నగా తెల్లారి కట్టచ్చు, ఇప్పుడు ఒట్టు కూడా వేయలేదు. ఇప్పుడు eluru జంక్షన్ వెళ్తే ఏమన్నా దిగుబాటు లేకపోతే లేదు. అట్లా ఉంది దారుణం.
అంటే ఫైనల్గా 2024 సీఎంగా చంద్రబాబు గారిని చూడాలంటారు.
చూడాలి, ఆయన వస్తేనే బాగుంటుంది, లేకపోతే అనవసరం వేస్ట్.
Okay sir.